సార్ కొట్టండి ఒక్క.
నువ్వు ఇటు ముందుకు రా, కూర్చో చివరికి. ఓకే, నువ్వు కూర్చోవా. ఎవరమ్మా ఒకే ఒక్కరు
అవి కూడా తీయండి. ఈ చిన్న ప్యాకెట్లు తయారు చేస్తారు.
చేసి అమ్ముతారు.
దీంట్లోంచి తయారు చేసి
ఎంత ఒక ప్యాకెట్ ఎంతకు అమ్ముతారు?
రెండు వేలు సార్.
రెండు వేలు. ఓకే, ముందుకు తీసుకో, తీసేయండి. అది కావలి పట్టణంలో పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఏడు గంటల టైంలో మేము బుడమగుంట జగనన్న కాలనీలో మొత్తం టోటల్గా ఇల్లు అన్నీ కూడా తనిఖీ చేశాము. దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఒక ఇల్లు. ఆ ఇంట్లో మాకు దాదాపు మూడు కేజీల తొమ్మిది వందల అరవై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్లు దొరికాయి మాకు. ఆ గంజాయి ప్యాకెట్లు తెచ్చి సీజ్ చేసి కేసు కట్టినాము. ముద్దాయిల కోసము సెర్చ్ చేశాము. ముద్దాయిల కోసం సెర్చ్ చేసినప్పుడు ఇరవయో తేదీ వాళ్ళు సాయంత్రం ఐదున్నర గంటలకి బుడంగుంట అవుట్స్కట్స్ నుంచి బెంగళూరు వెళ్ళేందుకు రెడీ అయిపోతున్నారు ముద్దాయిలు, ముగ్గురు ముద్దాయిలు. వాళ్ళు ఒకడు వచ్చేసి గోసల గోపీకృష్ణ, తండ్రి మాధవరెడ్డి, ట్వంటీ వన్ ఇయర్స్. రెండో వ్యక్తి అల్లాడి మణి, తండ్రి రమ రమణయ్య, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. మూడో వ్యక్తి సుదర్తి అన్వేష్, తండ్రి మాలకొండయ్య, వయసు ఇరవై సంవత్సరాలు. వీళ్ళు మొదట ఇద్దరు కూడా బుడంగుంట గ్రామానికి చెందినవారు, గోసల గోపికృష్ణ, అల్లాడి మణి. సుదర్తి అన్వేషణ అతను ముసునూరు గ్రామానికి చెందినవాడు. వీళ్ళు ముగ్గురు కలిసి ఈ మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఇన్ని ఇంట్రాగేషన్లో తేలింది. వీళ్ళు వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతంకి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జల్సాలు చేస్తూ చిన్న వయసులో జల్సాలు చేస్తున్నట్టు మాకు ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఈ విషయంగా ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ఇదే విధంగా మన కావలికి సబ్ డివిజన్ సంబంధించి ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు కానీ గంజాయి కానీ ఇట్లాంటివి ఎలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాల మేరకు గట్టిగా పనిచేస్తామని హామీ ఇస్తున్నాం. Kavali police D S P Sridhar, Kavali.